వైసిపి పాలనలో రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిందని, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని కృష్ణా జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ విమర్శించారు. విధ్వంసంతో పాలనను ప్రారంభించారని, అన్ని రంగాలను నిర్వీర్యం చేశారని పేర్కొన్నారు. ఉపాధి లేక ప్రజలు అవస్థలు పడుతున్నారని, నిరుద్యోగ యువత ఉద్యోగాలు లేక చెడు వ్యసనాల బారిన పడుతున్నారని తెలిపారు.
జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గద్దె రామ్మోహన్ ఎంపీగా కేశినేని శివనాథ్ విజయాన్ని కాంక్షిస్తూ జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ విజయవాడ తూర్పు నియోజకవర్గం 12వ డివిజన్ యార్లగడ్డ అప్పారావు వీధిలో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాల కరపత్రాలను పంపిణీ చేశారు. రాష్ట్ర నియోజకవర్గ అభివృద్ధికి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం కుంటుపడిందని తెలియజేశారు. కానీ పథకాలు అందరికీ అందడం లేదని అనేక నిబంధనలు పెట్టి పథకాల్లో కోతలు విధిస్తున్నారని చెప్పారు. ఎన్నికల హామీలు అమలు చేయడంలో విఫలమయ్యారని తెలియజేశారు. తిరోగమనంలో ఉన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రి కావాలని రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
మరి మాట తప్పను మడం తిప్పననే ముఖ్యమంత్రి మళ్ళీ ఈ 5 ఏళ్ళు అధికారంలోకి వచ్చి ప్రజలందరూ కూడా మోసపోయాం. మరి ఈయన వచ్చిన తర్వాత 75% పూర్తి చేసిన పోలవరం ప్రాజెక్టుని ఆ కొద్ది కూడా పూర్తి చేయలేకపోయారు. రైతాంగానికి ఇవాళ నీళ్లు ఇవ్వలేని పరిస్థితి. పట్టిసీమ కనీసం కట్టిన పట్టిసీమ ప్రాజెక్టు నీళ్లు కూడా వదలలేదు. రేపు తాగటానికి కూడా నీళ్లు లేని పరిస్థితి. మేము ఈ నగరంలో కూడా ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ కూడా గతంలో చంద్రబాబు గారు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు మాకు ఇబ్బడి ముబ్బడిగా నీళ్ళు వచ్చాయి తాగటానికి. ఎక్కడికి వెళ్ళినా కూడా నిన్న 14వ డివిజన్కి వెళ్ళాము. మరి కేవలం ఒక గంట 2 గంటలు కూడా ఇవ్వటం గగనమైపోతుంది, నోరు తడుపుకోవాల్సిన పరిస్థితి అని చెప్తున్నారు. మరి ఆ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా కుంటుపడినాయి. అమరావతి అయితే నాశనం చేయటం, విధ్వంసం చేయటానికి పూనుకున్నారు. మరి ప్రజలందరూ కూడా ఒక్కటి ఆలోచించండి, అమరావతి అంటే విజయవాడకి రాజధాని వచ్చినట్లే. మరి వాళ్ళ విజయవాడ అభివృద్ధి చెందాలన్నా, అందరికీ పనులు దొరకాలన్నా, ప్రతి ఒక్కరికి కూడా సామాన్య వర్గాల ప్రజలందరికీ కూడా ఇవాళ పనులు దొరకాలి అని అంటే తప్పనిసరిగా మనం తెలుగుదేశం పార్టీని జనసేన బీజేపీ బలపరిచిన మరి గద్దె రామ్మోహన్ గారిని, కేశినేని శివనాథ్ గారిని గెలిపించుకోవాలి.